హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. ఈరోజు నేను ఈ వీడియోలో పిల్లలకి హై ప్రోటీన్ ఉండే పౌడర్, నట్స్ పౌడరు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది పిల్లలకి పాలలో కలిపి, పౌడరు పాలలో కలిపి ఇస్తే చాలా బలం ఉంటుంది. సో నాతో పాటునే వచ్చేసేయండి.
ఈ నట్స్ పౌడర్ తయారు చేయడానికి నేను అన్నీ కూడా పావు కిలో పావు కిలో తీసుకున్నాను. ఇది బాదం పావు కిలో, అదేవిధంగా జీడిపప్పు పావు కిలో, పిస్తా పావు కిలో, అదేవిధంగా ఈ గుమ్మడి గింజలు, ఇవైతే పొద్దుతిరుగుడు గింజలు, పొద్దుతిరుగుడు పువ్వుకుండే గింజలు ఇవి. అదేవిధంగా ఇది వాటర్ మిలాన్ సీడ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి ఇవి. నెక్స్ట్ ఇది వచ్చి వాల్నట్స్. వీటన్నింటినీ కూడా మనం కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి ఒక స్టవ్ మీద కళాయి పెట్టి దాని మీద ఒక్కొక్కటి మనం వేపుకోవాలి. సో ముందుగా ఇందులో బాదం వేద్దాం. బాదం వేసి కొంచెం, మరి ఎక్కువ సేపు కాకుండా అన్నీ కొంచెం కొంచెం టైము వేపుదాం.
అలా కదుపుతూ ఉండాలి. ఈ నట్స్ పౌడరు పిల్లలకి చాలా బలమైనది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ నట్స్ పౌడర్ చేసుకుని పాలల్లో కలిపి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. హై ప్రోటీన్ పిల్లలకి. ఇప్పుడు ఈ బాదం వేగిని ఒక గిన్నెలో తీసేసుకున్నాము, ఒక వెడల్పు గిన్నెలోకి. తర్వాత ఇందులో జీడిపప్పు వేద్దాము. ఇది కూడా కొంచెం వేపాలి జీడిపప్పు. ఇప్పుడు జీడిపప్పు కూడా తీసేద్దాం. మనం ఈ నట్ పౌడర్స్లో తీసుకునేవన్నీ కూడా కాస్ట్లీయే. ఇప్పుడు ఇందులోకి పిస్తా పప్పు తీసుకుందాం. ఇది కూడా కొంచెం ఎర్రగా వేపాలి. పిస్తా కూడా వేగింది. ఇప్పుడు పిస్తా కూడా వేసేసుకుందాం.
చిన్నపిల్లలకు కానీ, అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి కానీ ఈ పౌడర్ చాలా బలమైంది, పాలలో కలిపి ఇవ్వచ్చు. ఇప్పుడు ఇందులో గుమ్మడి గింజలు వేద్దాం. గుమ్మడి గింజలు వేసి వీటిని కూడా కలుపుదాం. మాడకుండా ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి. వేగినవి ఇవి కూడా తీసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇందులో సన్ఫ్లవర్ సీడ్స్ వేద్దాము. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి కూడా కొంచెం ఎర్రగా వేపాలి.
సో ఇవి కూడా వేగినాయి. ఇవి కూడా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ మిలన్ సీడ్స్ వేద్దాము. సో ఇవి వాటర్ మిలన్ సీడ్స్. వీటినే దోసపప్పు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో వాటర్ మిలన్ సీడ్స్, దోసపప్పు అని కూడా అంటారు. ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి కూడా ఏగినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం.
సో ఇందులో ఇప్పుడు వాల్నట్స్ వేద్దాము. ఇవి వాల్నట్స్. ఇవి కూడా కొంచెం వేపాలి. ఈ వాల్నట్స్. సో ఇలాగ వేపుకోవాలి. సో ఇవి కూడా వేగినాయి. ఇవి కూడా తీసేద్దాం గిన్నెలోకి.
తీసేసాం. స్టవ్ ఆపేద్దాం. ఇవి మనం అన్నీ వేపుకుని తీసుకున్నవి ఇవే. బేషన్లో తీసుకున్నాను. బేషన్లో తీసుకున్నవి అన్నీ కూడా ఇలాగ కలుపుకోవాలి. ఇవి దాదాపుగా 2 kgs powder అవుతుంది అన్నీ కలిపి. ఇందులో కొంచెం పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు, కొంచెం స్వీట్గా ఉండడానికి. కొంచెం స్వీట్, ఎక్కువ పటిక బెల్లం అవసరం లేదు, కొంచెం పటిక బెల్లం వేసుకోవచ్చు. ఇలా కలుపుని దీన్ని మనం మిల్లుకి ఇస్తే వాళ్ళు పౌడర్ చేసిస్తారు. ఆ పౌడర్ తెచ్చుకుని వాడుకోవడమే. ఇది చాలా బలమైనది. పిల్లలు ఉంటే పిల్లలు, లేకపోతే ఎవరైనా తాగొచ్చు. పెద్దవాళ్ళు, ముఖ్యంగా పెద్దవాళ్ళకి, పిల్లలకి, అదేవిధంగా మనం కూడా తాగొచ్చు. ఎవరుంటే వాళ్ళు, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు తాగొచ్చు. ఇది చాలా టేస్టీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇది ఈ నట్స్ అన్నీ ఇలాగ మిక్సీలో పౌడర్ చేయడం జరిగింది. ఇది నట్స్ పౌడరు. దీన్ని మనం బయట పెట్టుకుంటే నిల్వ ఉండదు. దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లోనే పెట్టుకుని వాడుకుంటూ ఉండాలి ఈ పౌడరు.
నట్స్ పౌడర్ ఎలా చేయాలో చేసి చూపించాను. పిల్లలు ఉన్నవాళ్ళు, అదేవిధంగా పెద్దవాళ్ళు, లేకపోతే ఎవరైనా కూడా మనం ఈ పౌడర్ తయారు చేసుకుని పాలల్లో వేసుకుని తాగొచ్చు. ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అలాగే సీడ్స్ కూడా ఉన్నాయి. సో కొంచెం ఇవి లైట్గా వేపుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ని మనం వేసుకోవచ్చు. పౌడర్ నిల్వ ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.